సో తెలుగు ప్రజలందరికీ నమస్కారం. సో భారతీయ తెలుగు ప్రజలందరికీ మళ్ళీ మరొకసారి నమస్కారం. సో ఇప్పుడు నేను మీతో మాట్లాడబోతున్న టాపిక్ వచ్చేసి సో నిత్య జీవితంలో ధ్యానం. If you can able to see the book, నిత్య జీవితంలో ధ్యానం అనే చాప్టర్లో అనే బుక్లో ఈ క్షణంలో జీవించటం అనే చాప్టర్ గురించి మాట్లాడుతున్నాను. Can able to see this line, ఈ క్షణంలో జీవించండి. సో నాకు ఎందుకో ఈ టైంలో ఇది నాకు కరెక్ట్గా చెప్పాలి అని అనిపించింది. ఈ క్షణంలో జీవించండి అనేది మనందరం చాలాసార్లు చాలా సందర్భాల్లో ఈ మాట వింటాం, live in the present, live in the present, live in the moment అని. అసలు ఈ క్షణంలో జీవించడం అంటే ఏమిటి అని ఓషో మనకి చాలా క్లియర్గా చెప్పాడు, చాలా స్పష్టంగా. ఓషో ఏం చెప్పాడో ముందు నేను మీకు చెప్పడానికి ప్రయత్నిస్తా. మీరు ధ్యాన స్థితిలోకి వెళ్తే కాలం మాయమవుతుంది. ఎప్పుడైతే నిజంగా ధ్యానం కని ధ్యానం వికసిస్తుందో అప్పుడు కాలం కనిపించదు. అది ఒకదాని వెంట ఒకటి జరుగుతుంది. మనస్సు ఎప్పుడు మాయమవుతుందో కాలం అప్పుడు మాయమవుతుంది. మనస్సు ఎప్పుడు మాయమవుతుందో కాలం అప్పుడు మాయమవుతుంది అని చెప్పాడు. అంటే మనస్సు మాయమవటం అంటే, ఇప్పుడు నేనున్నాను, మా ఫ్రెండ్ హరి, హరి ఒకసారి హాయ్ చెప్పు. ఓకే. సో ఇప్పుడు నేను మా ఫ్రెండ్స్తో ఉన్నా. ఇప్పుడు నేను ఎక్కడున్నా? గోవాలో ఉన్నా. సో మేము కలిసి ఉంటున్నాం, కానీ చాలా తక్కువ మాట్లాడుకుంటాం. ఆయన పని ఆయన చూసుకుంటాడు, నా పని నేను చూసుకుంటా. అంటే very settled and very calm. So ఇప్పుడు మనకి నచ్చిన వ్యక్తులతో, మనకి ఇష్టమైన వ్యక్తులతో ఒక ప్రదేశంలో మనం ఉండి దాన్ని ఆస్వాదిస్తున్నప్పుడు కాలం అనేది మనకు తెలియదు. ఎప్పుడైతే నీకు కాలం తెలియదో మనసు మాయం అవుతుంది. That is what Osho told. So ఇంకా ఏం చెప్పాడు? పూర్వకాలంలో మార్మికులు కాలం మనస్సు రెండు ఒకే నాణానికి రెండు ముఖాలు అన్నారు. కాలము మనస్సు అనేవి ఒక నాణానికి రెండు వైపులా అన్నారు. అంటే కాలమే మనస్సు, మనస్సే కాలము. నువ్వు ఎప్పుడైతే టైంని మర్చిపోతావో అక్కడ మనస్సు లేదు, నువ్వు ఆనందంగా గడిపావు. కావాలంటే చూడండి, మన తల్లిదండ్రులు కానీ మన కుటుంబ వ్యక్తుల్లో మనకి ఇష్టమైన వ్యక్తులు మనం కలిసినప్పుడు, ఎక్కడన్నా టూర్కి మనం వెళ్ళినప్పుడు కాలం ఇలా చిటుకులు అయిపోతుంది. ఎందుకు? నీకు నచ్చిన వ్యక్తులతో నువ్వు సమయం గడిపావు కాబట్టి కాలం అనేది అక్కడ మనస్సుకి మనస్సును మాయం చేస్తుంది. అలా కాకుండా నీకు ఇష్టం లేని పని నువ్వు చెయ్యి, ఒక ట్రైన్ కోసం వెయిట్ చేస్తుండు, ఒక బస్సు కోసం వెయిట్ చేస్తుండు, ఏమవుతుంది? ఇప్పుడు సపోజ్ ఒక బస్ స్టాండ్ ఉందండి. ఒక బస్ స్టాండ్లో గుంటూరు పోవాలి మీరు, నలుగురు వ్యక్తులు ఉన్నారు. ఒక వ్యక్తి అడిగాడు, ఆ వ్యక్తి పేరు శేఖర్ అనుకోండి, కీర్తి శేఖర్ ఆ వ్యక్తి అనుకుందాం.
ఆయన అన్నాడు, ఏమండి గుంటూరు వెళ్ళాల్సిన బస్సు ఎన్నింటికి వస్తుందని అడిగాడు. ఎవరిని అడిగాడు? పలానా సుబ్బారావుని అడిగాడు. తొమ్మిదింటికి వస్తుందండి అన్నాడు. అప్పుడు టైం ఎనిమిది అయింది. ఈ కీర్తి శేఖర్ తొమ్మిదింటి వరకు ప్రశాంతంగా కూర్చున్నాడు బస్ స్టాండ్లో, ఎవరిని ఏమి క్వశ్చన్ వేయలే. ఇంకొక వ్యక్తిని తీసుకుందాం, ఆ వ్యక్తి పేరు భూషణ్ అనుకుందాం. ఏమండి గుంటూరు వెళ్ళాలి, బస్సు ఎన్నింటికి వస్తుంది అన్నాడు. తొమ్మిదింటికి వస్తుంది అన్నాడు. అతను మళ్ళీ వెళ్ళి తొమ్మిదింటికి వస్తుంది అంటారా? తొమ్మిదింటికే వస్తుంది అని మళ్ళీ అడిగాడు. మళ్ళీ సార్ టాయిలెట్ ఎక్కడ సార్ అని అడిగాడు. టాయిలెట్ ఇటు వెళ్ళాలని చెప్పాడు. బస్సు రాకపోతే పరిస్థితి ఏంటంటే మాస్టారు అని మళ్ళీ వెళ్ళి అడిగాడు. సరే బస్సు వస్తే వస్తుంది కానీ ఏంది ఈ మధ్య బస్సులు కొంచెం లేటుగా వస్తున్నాయంట అని మళ్ళీ అడిగాడు. అంటే ఈ వ్యక్తి ప్రశ్నలు వేస్తూనే ఉన్నాడు. కానీ మనం మొదట మాట్లాడుకున్న వ్యక్తి మాత్రం బస్సు ఎన్నింటికి వస్తుందో టైం కనుక్కొని కావాల్సిన దాన్ని ఇన్ఫర్మేషన్ తెలుసుకొని సెటిల్డ్గా కూర్చున్నాడు. సో దాని అర్థం ఏంటంటే, మనసు నిన్ను ఎక్కడైతే బోరు కొట్టిస్తుందో అక్కడ నీ మనసు బలంగా నిన్ను పట్టుకున్నట్టు అర్థం. మనసు ఎక్కడైతే మాయమవుతుందో అక్కడ నువ్వు కాలాన్ని మర్చిపోతావు. కాలం ఎక్కడైతే నీకు బలంగా గుర్తుంటుందో అక్కడ నీ మనసు నిన్ను గట్టిగా పట్టుకుందని దాని అర్థం. సో అది ఓషో చెప్తుంది ఇక్కడ. సో కీర్తి శేఖర్, భూషణ్ రెడ్డి అంటే ఎవరో కాదు, వాళ్ళందరూ నా ఫ్రెండ్స్. సో ఇదిగో వీళ్ళే, హాయ్ చెప్పండి రా. ఇది కుందారెడ్డి, నాసరెడ్డి నిద్రపోతున్నాడు యాక్చువల్గా. So so we are all friends. So Osho ఏం చెప్తున్నాడు? సో ఈ పర్టికులర్ పాయింట్లో బుద్ధులు అందరూ ఈ క్షణంలో జీవించండి అని చెప్పారు. ఈ క్షణంలో జీవించటమే ధ్యానం. ఈ క్షణంలో జీవించడం అంటే ఇప్పుడు మనం ఈ వ్లాగ్ చేస్తున్నాం. ఈ వ్లాగ్ చేస్తున్నప్పుడు మన ప్రజెన్స్ ఆఫ్ మైండ్ ఎక్కడుంది? మన ప్రజెన్స్ ఆఫ్ మైండ్ ఈ వ్లాగ్ చేసినప్పుడు ఎక్కడుంది? అది మెయిన్ ఇంపార్టెంట్. నేను నా మొత్తం బాడీలో ఉన్న ప్రతి కాన్సన్ట్రేషన్ మొత్తం నేను ఈ వ్లాగ్ మీద పెట్టిన. మీరు ఈ వీడియో చూస్తున్నారు, ఈ వీడియో చూసినప్పుడు కేవలం ఈ వీడియోనే చూడండి, that's all. ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఆ పని మీదే సమస్తం దృష్టి పెట్టండి, దాన్నే ధ్యానం అని అనబడింది ఓషో దృష్టిలో. సో దాని అర్థం ఏంటి? ఈ క్షణంలో జీవించడమే ధ్యానం అన్నాడు. ఈ క్షణంలో జీవించడం అంటే నువ్వు ఏ పని చేస్తున్నావో దాని గురించి ఆలోచించాలి. అన్నం తినేటప్పుడు ఫోన్లు చూడటం, అన్నం తినేటప్పుడు ల్యాప్టాప్లు చూడటం, సినిమా చూసేటప్పుడు ప్రతి సీన్ గురించి పక్కనోడితో డిస్కషన్ చేయటం. ఇప్పుడు సముద్రం ఉందండి, ఇప్పుడు చూడండి సముద్రం ఎంత బాగుంది. So if you can able to see, that is a sea. So ఇప్పుడు మీరు అక్కడ అల దగ్గరికి వెళ్ళి నుంచుంటే ప్రశాంతంగా అల దగ్గరికి వెళ్ళి నుంచోవాలి అంతే, that's all. మళ్ళీ ఆ అల బాగుంది, అల మంచిగా ఎగురుతుంది, చాలా బాగుంది, ఈ బీచ్ బాగాలేదు, దీనికన్నా చైనా బీ చెన్నై బీచ్ ఇంకా బాగుంటుంది, ఇట్లాంటి డిస్కషన్లు వద్దు. So without thought you have to observe everything, then silence will become a meditation.
సో ఇంకా ఏం చెప్తున్నాడు? ఎవరైతే ఇప్పుడు ఇక్కడ నాతో పాటు ఉన్నారో వాళ్ళు ధ్యానంలో ఉన్నారు. అదే ధ్యానం. దూరం నుండి వినిపించే కోకిల పాట, విమానం వెళ్ళే శబ్దం, కాకుల పక్షుల శబ్దాలు, అంతా ప్రశాంతంగా ఉంది. మనస్సులో ఎలాంటి చలనము ఉండదు. మీరు గతం గురించి ఆలోచించటం లేదు, భవిష్యత్తు గురించి ఆలోచించటం లేదు. కాలం ఆగిపోయింది, ప్రపంచం ఆగిపోయింది. అంటే ప్రపంచం అనేది నీ మనసులోనే ఉంది, బయట లేదు. బ్రహ్మ సత్య జగన్ మిథ్య అంటే అది. నీకు ఒక ప్రపంచం ఉంటుంది, నాకు ఒక ప్రపంచం ఉంటుంది. బ్రహ్మ సత్యం అంటే ట్రూత్ is always truth. జగత్ మిథ్య అంటే ప్రపంచం కనిపించేది మిథ్య కాదు. ఇప్పుడు నా వెనకాల కొన్ని స్టార్స్ కనపడుతున్నాయి, మేమున్నాము, మా ఫ్రెండ్ నా పక్కన ఉన్నాడు, చొక్కా ఉంది, నేను ఈ పుస్తకం పట్టుకున్నా, ఇవన్నీ మిథ్య అంటే ఎట్లా? అవి మిథ్య కాదు. నీ మనసులో నీకు వచ్చే ఆలోచనలు మిథ్య, అవి మాయ. బ్రహ్మ సత్య అంటే ఉన్నది ఒక్కటే శక్తి. అది శంకరాచార్య గారు ఎప్పుడో చెప్పారు. సో కంటిన్యూషన్ ఇక్కడ ఉంది, ఆ పాయింట్ రెఫరెన్స్ ఉందని చెప్పా. సో ఇంకా ఏం చెప్తున్నాడు? ప్రపంచం ఆగిపోవటమే సమస్త ధ్యాన కళ. ప్రపంచం ఆగిపోవటం అంటే నువ్వు ఎప్పుడైతే ఏ పనిలో ఎక్కడ ఉంటావో అక్కడ నీ కంప్లీట్ కాన్సన్ట్రేషన్ పెట్టాలి. నిలకడ లేకుండా ఫోన్లు చూస్తూ ఇంకొకటి ఏదో ఆలోచించటం, ఆఫీస్ వర్క్ చేస్తూ ఫోన్లు ఫేస్బుక్లో ఏమైనా మెసేజ్ వచ్చిందని చూడటం, ఇవన్నీ మైండ్కి డిస్ట్రాక్షన్స్. మైండ్ ఎక్కడెక్కడ డిస్ట్రాక్షన్ అవుతుందో వాటిని పట్టుకొని జస్ట్ వాటిని పక్కకు పెడితే మైండ్ దానంతట అది కామ్ అయిపోతుంది. అప్పుడు ఆలోచనలు దానంతట అది ఆగిపోతాయి. That's the only main important point. ఇంకా ఏం చెప్తున్నాడు? ఈ క్షణంలో జీవించడమే శాశ్వత శాశ్వతత్వంలో జీవించటం. ఎలాంటి అభిప్రాయంతో నిమిత్తం లేకుండా ఈ క్షణాన్ని రుచి చూడటం. ఎలాంటి అభిప్రాయంతో నిమిత్తం లేకుండా, అభిప్రాయాలు ఉండొద్దు. అభిప్రాయాలండి మనుషుల మధ్య విభేదాలను సృష్టించేది. ఎవరికి వాడు యూనిక్. ఈ ప్రపంచంలో ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలు ఉన్నారు. ఒక్కరి ఫింగర్ ప్రింట్ ఇంకొకరికి కలవదు. దాని అర్థం ఏంటి? ఒకరి ఫింగర్ ప్రింట్ ఇంకొకరికి కలవదంటే ఎవ్రీబడి is unique. అతని యూనిక్ స్టైల్లో అతను అలా జీవిస్తాడు. నువ్వు అతన్ని ద్వేషించొద్దు, నిన్ను అతను ద్వేషించకూడదు. నీ స్టైల్లో నువ్వు బతుకు, కానీ అతన్ని అతనిలాగే గౌరవించు. అభిప్రాయాలు లేకుండా ఉండు, అప్పుడు మనసు స్వేచ్ఛగా ఉంటుంది. ఎవడు మనం ఎవరు అండి అసలు అభిప్రాయాలు పెట్టడానికి? ఇక్కడ పుడతాం, ఇక్కడ పోతాం, మధ్యలో ఇది this is a just slash. ఈ స్లాష్లో అభిప్రాయాలు ఎందుకు? ఒక చిన్న పద్ధతి ఉంది, పెళ్లి చేసుకోవాలి, పిల్లలు కనాలి, వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చాలి, తీర్చు, చేసుకో, that's all. Quit, quit from the society, quit from the land. కర్మభూమి నుంచి విముక్తి చెందు. నువ్వు ఎందుకు అనవసరమైన అభిప్రాయాలు పెట్టుకుంటున్నావు? సో ఫైనల్ పాయింట్ ఏం చెప్తున్నాడు? మనస్సు లేకుండా ఉండటమే అమరత్వానికి అమరత్వాన్ని అనుభవానికి తెచ్చుకోవటం. మనస్సు లేకుండా ఉండటమే అమరత్వాన్ని అనుభవానికి తెచ్చుకోవటం. అమరత్వం అంటే లాంగ్ లివ్ ఫర్ ఎవర్. దాన్ని అనుభవంలోకి తెచ్చుకోవాలి అంటే మనసు లేకుండా ఉండాలి అంటున్నాడు. మనసు లేకుండా ఉండాలి అంటే ఆలోచన లేకుండా ఉండాలి. ఆలోచన లేకుండా ఎలా ఉండాలి? ఆలోచన రహితంగా ఎలా ఉండాలి? ఆలోచన రహితంగా అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్, ఆలోచనలు లేకుండా ఉండటం కాదు, ఆలోచనలతో సంబంధం లేని స్థితిని ఆలోచన రహిత స్థితి అంటారు. ఇప్పుడు నువ్వు ఇలా కూర్చున్నావు, ఇలా కూర్చొని ఇలా ధ్యానం చేస్తున్నప్పుడు ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, నేను గోవాలో ఉన్నా, నా వెనకాల కొన్ని వందల మంది ఉన్నారు, ఇటు ఇటు మొత్తం వందల మంది ఉన్నారు. కానీ నేను ఎవరిని దృష్టి పెట్టట్లేదు. నా దృష్టి మొత్తం నేను ఈ బ్లాగ్ చూస్తున్న వాళ్ళ కోసమే, ఎట్లా చెప్పాలి, నేను ఎలా ప్రయత్నించాలి, ఒక విషయాన్ని ఎలా అర్థం చేయాలి అనే దాని మీదే ఫోకస్ పెట్టిన. దాని అర్థం ఏంటి? నేను ప్రపంచాన్ని పట్టించుకోవట్లేదు. సో నా మనసు ఇప్పుడు మొత్తం దీని మీద ఏకాగ్రత అయ్యింది. ఒక్క విషయం మీదే మనసుని ఏకాగ్రతం చేసినప్పుడు ఆలోచనలన్నీ ఆగిపోయి ఒక్కదాని మీద పట్టుకుంటుంది. ఆ ఒక్కటి కూడా ఉన్నట్టుండి ఒక్కోసారి మాయమైపోతుంది. అప్పుడు ఒక శూన్యత అనేది వస్తుంది. ఆ శూన్యత ఎలా వస్తుందంటే ముందు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటే అర్థం ఏంటి? ఓం నమ శివాయ అనే మంత్రం జపిస్తున్నప్పుడు ఆలోచనలన్నీ ఒక్క ఓం నమ శివాయ అనే మంత్రం మీద ఫోకస్ అవుతాయి. ఉండి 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 సడన్గా ఓం నమ శివాయ అనే మంత్రం కూడా మాయమైపోయినప్పుడు ఎంప్టీనెస్ వస్తుంది. ఆ ఎంప్టీనెస్సే ధ్యానము, అదే అమరత్వము అని చెప్తున్నాడు. సో మనందరం కూడా ఈ క్షణంలో జీవిద్దాం. నేను ఈ వ్లాగ్ చేస్తున్నప్పుడు ఈ క్షణంలో జీవించా, మీరు ఈ వ్లాగ్ చూస్తున్నప్పుడు ఇందులో ఏదైతే విషయం చెప్పబడిందో ఆ విషయాన్ని మీకు అర్థమైతే very very thankful to you all. And మీరు కూడా వీడియో చూసేటప్పుడు కూడా క్లియర్గా, ధ్యానంగా, కాన్సన్ట్రేషన్గా చూడండి. అర్థమైతే మంచి విషయం, అర్థం చేసుకోవాలని నా కోరిక. సో మళ్ళీ మనం మంచి కాన్సెప్ట్తో, ఆచరణకి ప్రయోజనానికి అనుగుణంగా ఉన్న కాన్సెప్ట్తో మళ్ళీ మనం కలుద్దాం. అప్పటి వరకు సెలవు. జై హింద్.